నా పేరు లక్ష్మణ్. నా భార్య ఒకరు కిరణ్ అనే పిల్లోడు అప్పు ఇచ్చినాడట. అప్పు ఇచ్చింటే ఆ పిల్లోడు బెదిరించినాడు. బెదిరించిన వల్లనే నా భార్య బెదిరించినందుకు నేను స్టేషన్ పోయికేసి రా వాడు బెదిరించినాడు, అప్పుడు డబ్బులు ఇచ్చాడు అని చెప్పేసి పోయి స్టేషన్ పోయి మనం కంప్లీట్ ఇద్దాం రాని పోయినాం సార్. పోయిన రోజు పేపర్లు తీసుకురాలేదు. రేపు వస్తానని, రేపు తీసుకొస్తాను పేపర్లు అని చెప్పినాడు సార్. తర్వాత సరే అని చెప్పేసి నేను ఇంటికి పోదాం రా అన్నాను సార్ నా భార్యకి. లేదు నేను రాను అంది. రాను అంటే మరి ఎట్లా అంటే ఇంకా ఉండికేసి నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతానని చెప్పింది. సరే వద్దు ఈ టైం అయిందంటే కూడా వినలేదు. పోలీసు వాళ్ళు ఉండికేసి సర్లే ఫోన్లే ఏం కాదు, మేము ఉండగా స్టేషన్ ఇంటే కదా పోయింది ఏం కాదు అని చెప్పి స్టేషన్ ఇంటే పోయింది సార్ నా భార్య. ఇంకా 3వ తారీఖు పోయింది సార్ నా భార్య.
యా స్టేషన్?
టూ టౌన్ ఇంటి, టూ టౌన్ ఇంటి పోయింది. ఇంతవరకు ఆచూకీ అనేది తెలియదు. ఎక్కడన్నా కనబడితే మాకు ఫోన్ చేసి చెప్పాలని కోరుతున్నాము. కొద్దిగా సాయం చేయండి మాకు.
యా ఏరియా?
మాది వైఎస్ఆర్ కాలనీ, 17వ వార్డు, వైఎస్ఆర్ కాలనీ.
మీ భార్య పేరు?
శైలజ.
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 ఏజ్ ఎంత ఉంటుంది?
41. 41.
మీరు 3 తేదీకి పోయారని చెప్తున్నారు, కానీ పోలీస్ ఏం కంప్లైంట్ రాసుకున్నారా?
కంప్లీట్ రాసుకున్నారు. ఎన్నో తారీఖు చేసింటే నిన్న లేదు మొన్న రాసుకున్నారు. అంటే వాళ్ళు ఏమన్నారంటే 2 రోజులు చూద్దాం, మూడు వాళ్ళు ఎక్కడ ఉంటారు వస్తారులే అని చెప్పినందుకు మాకు కొద్దిగా అక్కడ పోయి చూసుకొని రండి, అక్కడ పోయి చూసుకొచ్చిన తర్వాత మనం కేసు కడదామా అని అన్నారు సార్. మేము చూసుకొచ్చినా కూడా లేదు,
రైట్. ఇప్పుడు మీరు చెప్పినట్ల మీ భార్య మీకు ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా?
అస్సలు లేదు సార్, ఎక్కడ లేదు, లేదు సార్.
ఫోన్ చేయలేదా? వాళ్ళ దగ్గర ఫోన్ లేదా?
3 నెలల కింద ఉండేది, ఇప్పుడు లేదు సార్. అది స్విచ్ ఆఫ్ లేదు.
ఆ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉంది.
మేము ఇప్పుడు ఈ సిమ్ తీసుకున్నాం, వేసుకున్నాం.
మీకు ఎవరిపైన అనుమానం ఉందా?
అనుమానం అనేది సార్ ఇప్పుడు మనము మనకి తెలియని విషయంలో మనం అనుమానం ఉందని చెప్పకూడదు. ఇప్పుడు మనకు తెలిసే చెప్పాల, లేని విషయాలు చెప్తే మనం రిస్క్ పడే అవసరం ఏముంది సార్?
ఇప్పుడు ఎక్కడ పోయి ఉంటారనుకుని ఇది చేస్తున్నారు?
అంటే వాళ్ళు తమ్ముని ఇంటికే పోతున్నారండి సార్. వాళ్ళు ఇంకా ఎక్కడ పోయినారు అనేది పూర్వం అనేది వాళ్ళు లేరు.
వాళ్ళకి ఏమైనా కాంటాక్ట్ ఉన్నారా మీరు మీ తమ్ము వాళ్ళ తమ్మునికి?
వాళ్ళ తమ్మునికి మేము ఫోన్ చేసి కనుక్కున్నాం, లేదు రాలేదని చెప్పినారు.
ఏం చెప్పినారు?
మా అక్క కూడా పోయింది. మా అక్క కూడా పోయి ఒకరోజు ఉండికేసి బాగా కనుక్కొని వచ్చింది. ఏమమ్మా ఉందా అంటే లేదమ్మా ఎక్కడ రాలేదు అని చెప్పింది. అసలు
ఇప్పుడు వాళ్ళ అత్త అంటే యాడ?
గజేంద్రగడ వాళ్ళ అత్త కాదు, వాళ్ళ అమ్మ ఇల్లు గజేంద్రగడ.
అంటే ఎక్కడ?
మీరు మ్యారేజ్ చేసుకునే ఊరు ఏది?
మాది ఎమ్మిగనూరు చేసుకునింది. నేను ఎమ్మిగనూరు చేసుకున్నా 1976లో పెళ్లి చేసుకున్నా.
ఇప్పుడు ఈమె కర్ణాటకలో ఎక్కడుంది ఇప్పుడు?
ఇప్పుడు కర్ణాటక ఎక్కడుందో నాకు కూడా తెలియదు సార్. ఆమె పోయింది మూడు, దాన్ని పోలీసులు అక్కడ కూర్చొని పెట్టుకుని ఆమెను బయటకు పంపించినారు.
వాళ్ళ అమ్మకి ఏదైనా ఫోన్ చేసి మీరు కనుక్కున్నారా?
మాట్లాడినాం అది కదా, మా అక్క పోయింది, పోయి ఒకరోజు ఉండి మాట్లాడకేసి వచ్చింది. అసలు ఏమనేది లేదని చెప్తున్నారు.
మీకైతే అనుమానాలు ఏం లేవు?
అనుమానం ఏం లేదు సార్.
రైట్. ఒకవేళ ఇప్పుడు మీరు ఏం కోరేది? ఏడైనా కనిపిస్తే
తొలుకు నా భార్య మాకు అప్పు చెప్పాలని కోరుతున్నాను.
అట్లా ఫోటో ఏమైనా ఉన్నాయా?
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఉన్నా సార్, దీంట్లో ఉన్నా సార్.
చూపించండి.
చూపండి.
నా భార్య ఆచూకీ దొరికిన నా ఈ నంబర్కి ఫోన్ చేయాలని కోరుతున్నాను. 9949551556. నా భార్యది 9676251868.
ఏరియా?
YSR colony, 17వ వార్డు, 22 ఇంటి నెంబర్.